రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కొమరంభీం జిల్లా కౌటాల మండలం ముచ్చంపేట గ్రామ సమీపంలో పత్తిలోడుతో వెళ్తున్న బొలెరో వాహనంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన డ్రైవర్ వాహనాన్ని రోడ్డు పక్కకు ఆపివేశాడు. ఈ ఘటనలో 40 క్వింటాల పత్తితో పాటు బొలెరో వాహనం దగ్ధమైంది. షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగాయని సమాచారం. ఇక బెజ్జూరు మండలం నుంచి మహారాష్ట్ర రాజుర జిన్నింగ్ మిల్లుకు వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కొమరంభీం జిల్లా కౌటాల మండలం ముచ్చంపేట గ్రామ సమీపంలో పత్తిలోడుతో వెళ్తున్న బొలేరో వాహనంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన డ్రైవర్ వాహనాన్ని రోడ్డు పక్కకు ఆపివేశాడు. ఈ ఘటనలో 40 క్వింటాల పత్తితో పాటు బొలేరో వాహనం దగ్ధమైంది. షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగాయని సమాచారం. ఇక బెజ్జూరు మండలం నుంచి మహారాష్ట్ర రాజురా జిన్నింగ్ మిల్కు వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
వాళ్ళ బండి ఈ కౌటాలు దాటేసరికి మన ఇంజన్ క్యాబిన్ నుంచి ఒకటేసారి మంటలు చెలరేగడం జరిగింది. ఒకటేసారి ఫైర్ అంటుకున్నది. నేను హఠాత్తుగా బండి సైడ్కి పెట్టి ఆ మంటల దగ్గర దూకేసిన. నేను చూసిన బండి టోటల్ మొత్తం కాలిపోయింది. అలా కనిపించింది, సైడ్ మిర్రర్లో కనిపించింది. పోతేసి డోర్ తీసి దూకేసిన.